హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు 2023 నుంచి రావాల్సిన రెండవ PRC 5 DA బకాయిలకు బడ్జెట్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఇక ఫ్రెండ్స్ అందరూ ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి సమాచారం మీరు ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు కూలంకషంగా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. 2026-27 వార్షిక బడ్జెట్లో రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారానికి ప్రాధాన్యతనిచ్చి తగిన నిధులు కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కోరినట్లు సమాచారం. ఇక రిటైర్ అయిన ఉపాధ్యాయులు ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ తదితర పెన్షనరీ బెనిఫిట్స్ అందకపోవడంతో వారు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కోరినట్లు టీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కటకం రమేష్, ప్రధాన కార్యదర్శి మారెడ్డి అంజిరెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో తెలియజేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక జూలై 2023 నుంచి పెండింగ్లో ఉన్న నూతన వేతన సవరణ కమిషన్ నివేదికను సత్వరం తెప్పించుకొని అవసరమైన నిధులను బడ్జెట్లో కేటాయించాలని పేర్కొన్నట్లు సమాచారం. పెండింగ్లో ఉన్న నాలుగు కరువు భత్యం వాయిదాలను బకాయిలతో సహా వెంటనే విడుదల చేయాలని లేఖలో విన్నవించినట్లు చెప్పుకోవచ్చు.
ఇక సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలను చెల్లించడంతో పాటు 2005 నుండి జిల్లా పరిషత్ జనరల్ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి పేరుకుపోయిన వడ్డీ మొత్తాన్ని ఈ ఆర్థిక సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో చెల్లించి సమస్యను పరిష్కరించాలని కోరినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.